ప్రతి డిప్రెషన్ నుండి విడిపించు ప్రభా. ఎంతో మంది నిరుత్సాహం, ఏంటి నా జీవితం, ఏంటి నా జీవితం అని విసిగిపోయిన పరిస్థితులు ఉన్నారు ప్రభా. They're so tired, they're exhausted, Lord. పరిశుద్ధాత్మదేవా బలపరచవా? విసిగిపోయి, వేసారిపోయి, అలసిపోయి ఉన్న ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మదేవ ఇప్పుడే బలపరచవా? మీ చేతులు ఆయన వైపు చాపుతారా? లైవ్లో ఉన్నవారు, ఇక్కడ ఉన్నవారు ఒకవేళ అలసిపోయిన పరిస్థితులు ఉన్నట్లయితే మీ చేయి ఆయన వైపు చాపి, యేసయ్యా నన్ను బలపరచయ్యా, పరిశుద్ధాత్ముడా నన్ను బలపరచు ప్రభా, నన్ను బలపరచయ్యా, నా శక్తి వల్ల అవ్వట్లేదు ప్రభా, నీవు నన్ను బలపరచు. Strengthen me, strengthen me, Lord. Holy Spirit, come upon everybody, Lord. Hover over everybody, Lord. ఇప్పుడే నీవు బలపరచమని వేడుకుంటున్నానయ్యా, బలపరచవా? You are a God who strengthens us, Lord. You are a God who strengthens us, Lord. ఏ మనుషుడు వల్ల కాదు ప్రభా, ఏ డబ్బుల వల్ల కాదు ప్రభా, ఏ ప్రభావం వల్ల, ఏ ఇన్ఫ్లుయెన్స్ వల్ల కాదు ప్రభా. You strengthen every weak body. You strengthen every weak hands. You strengthen every weak mind, Lord. కుటుంబంలోని సమాధానము కలుగునుగాక అని వేడుకుంటున్నానయ్యా. ప్రతి కుటుంబంలో నీ సమాధానము పరిశుద్ధాత్మదేవ కలవరపరుస్తున్న ప్రతి దురాత్మని, జగడములు ఆడుచున్న, జగడములు పుట్టిస్తున్న ప్రతి దురాత్మ కార్యాలు, విభేదాలు, గొడవలు, తిట్లు, బూతులు, ఎంతో కలవరముతో నిండిన ప్రతి ఇంటిని పరిశుద్ధాత్మదేవ నీవే కార్యము జరిగించు ప్రభు. ఇప్పుడే నీ సమాధానము దయచేయమని వేడుకున్నాను. వారికి కావాల్సిన రైట్ మైండ్ దయచేయి. అపవాది అబద్ధాలు ఇప్పుడే యేసు నామములో త్రొక్కి వేస్తున్నాము ప్రభువా. We trample it under foot, Lord. నీ ప్రేమ, నీ సమాధానము, ఐక్యత దయచేవా. ప్రతి కుటుంబంలో ఐక్యత దయచేవా. ప్రతి కుటుంబంలో సమాధానము దయచేవా. ఇదిగో నువ్వు ప్రేరేపిస్తున్నావు ప్రభు. ఎంతో మంది చేతులు ఒక్క ఒక్క సహాయము లేని పరిస్థితుల్లో, డబ్బు లేని పరిస్థితుల్లో, అయ్యో రేపు ఎలా గడుస్తుంది, అయ్యో ఏ మా పరిస్థితి ఏంటి, రేపు ఎలాగ వెళ్ళాలి అనుకున్న పరిస్థితిలో దేవా ఎంతో మంది ఫినాన్షియల్ బర్డెన్స్తో, ఆ ఆర్థిక ఇబ్బందులతో ఈ కుటుంబాన్ని ఎలా నడిపేయాలి, నా జీవితంలో నేను ముందుకు ఎలా వెళ్ళాలి, నా దగ్గర డబ్బు లేవే అనుకున్న వారిని దేవా, Lord, I pray you give supernatural blessing, Lord. Supernatural blessing, Lord Father. ప్రతి గిన్నె నిండి పొర్లును గాక అని వేడుకుంటాను ప్రభువా. ఐదు రొట్టెలు రెండు చిన్న చేపల్ని వర్ధలింపజేసిన దేవుడి వారి దగ్గర నా కొంచాన్ని దేవా నువ్వు ఏ రీతిగా చేస్తావు మాకు తెలియదు ప్రభా. Let let them have surplus, Lord, so that they will be a blessing to others, Lord. వారు ఇచ్చేవారుగా వారిని చేయమని వేడుకుంటున్నాను ప్రభా. ఫినాన్షియల్ ఎంతగానో అప్పుల పాలై మునిగిపోతున్న పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరిని వారి జీవితంలో జ్ఞానము దయచే ప్రభా. ఎలాగ ఖర్చు పెట్టాలో, ఎలాగ సేవ్ చేసుకోవాలో నీవే నీ జ్ఞానము దయచేయమని వేడుకుంటున్నాము ప్రభా. ఎంత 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 ఒబ్బిడి చేసినా మిగలట్లేదే అన్న పరిస్థితిలో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోయ్యా. సారెపతు విధవరాలు తండ్రి నూనె నూనె అయిపోలేదన్నావు ప్రభా, నూనె వస్తానే ఉంది వస్తానే ఉందన్నావు కదా ప్రభా. అటువంటి దీవెన ఎవరెవరికైతే తండ్రి ఫినాన్షియల్గా బర్డన్స్ తోటి ఉన్నారో వారందరికీ కలుగును గాక యేసుని నామములో అని వేడుకుంటున్నాను ప్రభా. చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో, చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా, యేసు నా చేయి పట్టుకో.
ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో అదే రీతిగా కొనసాగిద్దామా? యేసయ్య, నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించవా, నా చెయ్యి పట్టుకొని నన్ను నడిపించవా, నా జీవితంలో నీవే నా హస్తాన్ని పట్టుకొని నడిపించు ప్రభా, నా వల్ల అవ్వదు ప్రభా, నీవే సహాయం చేయి అంటూ పరిశుద్ధాత్ముడా పరమ తండ్రి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా. ఇప్పటి వరకు నీ నామంలో చేసిన ప్రకటనలు, నీ నామంలో పలికిన మాటలు, నీ ఆత్మ ద్వారా ప్రేరేపించబడి చెప్పిన అంగీకరించిన ప్రతి ఒక్కరిని తన వారి జీవితంలో నీ కార్యము జరిగించు ప్రభా, జరిగించు ప్రభా. ఏ రీతిగా అపవాది ఎవ్వరి జీవితాన్ని దోచుకోకుండా సహాయం చేయమని వేడుకుంటున్నాము ప్రభా. విశ్వాసముతో నమ్మి అంగీకరించిన వారి జీవితంలో నిశ్చయముగా నీ కార్యము ప్రారంభించబడ్డదని నమ్ముతూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా. నువ్వు జరిగిస్తున్నావు, నీకు వందనాలు ప్రభా. మా కంటికి కానరానివి, చెవికి వినరానివి, హృదయానికి గోచరము కాని కార్యములు మా జీవితంలో జరిగించే దేవా నీకే హల్లెలూయా చెప్తున్నాము ప్రభా. మా జీవితంలో జరిగించే దేవా నీకు వందనాలు. ఈ ముందున్న సమయాన్ని అంతటిని నీవే దీవించి ఆశీర్వదించి నీ వాక్కుతో మాతో మాట్లాడి బలపరిచి మమ్మల్ని నడిపించమని ప్రభు యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.